కొన్ని ధర్మసూత్రాలు. అమ్మ చిన్నతనంలో ఏది నేర్పుతుందో అదే పిల్లలకి జీవితంలో గొప్ప పాఠం అవుతుంది. నిద్రిస్తున్న వారిని తగు కారణము లేకున్నచో లేపకూడదు. లోకంలో ఎక్కడైనా దుర్మార్గుడైన కొడుకు ఉంటాడేమో కానీ దుర్మార్గురాలైన తల్లి మాత్రం ఉండదు. వంట చేసేటప్పుడు రెండు బియ్యం గింజలు అగ్నికి సమర్పించడం మంచిది. ఇంట్లో గుర్రం బొమ్మ ఉండరాదు. చెప్పులు బూట్లు వేసుకొని వివాహ వేదికపైకి అసలు వెళ్ళరాదు. వివాహ వేదికపైకి కన్యాదాత అనుమతి లేకుండా వెళ్ళరాదు. వధూవరుల మధ్య నిలిచే తెర మీద ఏ వ్రాతలు ఉండడానికి వీల్లేదు. ఇతరుల చెప్పులు వస్త్రాలు ధరించరాదు. భార్యాభర్తల పడక గదిలో రాధాకృష్ణుల ఫోటో ఉంచడం చాలా మంచిది. ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో కానీ ఒక చేత్తో కానీ పట్టుకుపోకూడదు. ఇంటి ముందుకు గోమాత వస్తే ఆహారం పెట్టాలి. మంగళసూత్రంకి పిన్నీసులను పెట్టరాదు. పురము యొక్క హితము కోరేవాడు పురోహితుడు.